ముప్పై రెండు లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేసిన నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. పేద ప్రజలు ఆపదలో ఉంటే ‘నేనున్నాను’ అని ఆదుకోవడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మంచి మనసుకు నిదర్శనమని నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ అన్నారు. మంత్రి ఫరూక్ గారి క్యాంపు కార్యాలయంలో (రాజ్ టాకీస్) నందు ముప్పై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ఎక్కువ ఆక్సిడెంట్స్ మరియు అనారోగ్య కారణాల వల్ల వచ్చే వారికి ఆరోగ్యం విషయంలో అజాగ్రత్త వహించకుండా జాగ్రత్తలు వహించాలని, ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పేద ప్రజలు ఏదైనా ప్రమాదంలో ప్రాణాపాయ స్థితిలో ఉన్నా, లేదా ఆరోగ్యపరంగా ప్రాణాల మీదకు వచ్చినప్పుడు అత్యవసరంగా ఆపరేషన్లకు కావలసిన డబ్బులు లేకపోవడం, వారి స్థోమతకు మించి ఖర్చు చేయాల్సి వచ్చినప్పుడు మంత్రి ఫరూక్కి విన్నవించుకున్న సందర్భంలో వారి ఆవేదన విని, అప్పటికప్పుడు దగ్గరుండి సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేయించారన్నారు. అలా పేదవారి ఆపరేషన్ల ఖర్చుకు సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇరవై తొమ్మిది మంది బాధిత కుటుంబ సభ్యులకు వచ్చిన ముప్పై రెండు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలను చెక్కుల రూపంలో నంద్యాల టిడిపి జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు క్యాంపు కార్యాలయంలో బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా నంద్యాల నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన అతి కొద్ది కాలంలోనే డెబ్బై ఆరు లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల తొంభై రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ రూపంలో బాధిత కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగిందని ఫిరోజ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జిలో, టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
पीछे हटो, इनके लिए बाहर ही ये ग्रुप फोटो बढ़ेगा। पीछे हटो, हटो, पीछे हटो, हट हट, पीछे हटो।
Two lakhs twenty five thousand five thirty eight rupees ఇస్తున్నాము. ఇంకొకటి ఈ ఇది సెవెంత్ సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. సో మొత్తం వచ్చేసి నంద్యాలకే నా నంద్యాల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ వచ్చేసి seventy six lakhs ninety one thousand two nine two hundred and ninety. ఇది మన ఇప్పుడు వరకు సెవెంత్ రిలీఫ్ ఫండ్ అండి. ఎందుకంటే <clears throat> ఇప్పుడు చాలామంది పేదవాళ్ళు కానీ, చాలామంది ఏమంటే ఎవరంటే హాస్పిటల్లో చాలామంది బీదవాళ్ళు ఉంటారు. వాళ్ళకి మన చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ అంటే ఏం ఇప్పుడు మనం ఏమన్నా ఇప్పుడు అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంతే మనకు రిలీఫ్ ఫండ్ చాలా తొందరగా జరుగుతుంది. నేను అనుకుంటా ఇట్లాంటిది సీఎం రిలీఫ్ ఫండ్ ఎక్కడ ఏ ప్రభుత్వంలో కానీ జరగలేదు. ఎందుకంటే ఎప్పుడు మనం చూసినాం, ఎప్పుడు కానీ పెండింగే పెండింగే పడేది. కానీ ఇది ఏమంటే నేను చాలామంది పేషెంట్స్ని చూశాను. ఈరోజు కూడా చాలామంది వచ్చారు, చాలా ఆనందంగా ఉన్నారు. మనకు ఇట్లాంటి ప్రభుత్వమే కావాలి. ఎందుకంటే ఒక పేదోళ్ళని ఆదుకునే ప్రభుత్వం ఏమన్నా ఉంటే అది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. ఇంకొకటి నంద్యాలలో అయితే మనం ప్రతి ఒక్కరిని అదే మళ్ళీ పిలిచి మనం ఒక ఏమంటే ఒక పండగలాగా ఏమంటే వాళ్ళకి చెక్స్ ఇస్తున్నామండి. చాలా అంటే చాలా ఖుషి అవుతున్నారు అందరూ. ఎందుకంటే వాళ్ళందరూ ఒకటే అంటున్నారు, మాకు ఆదుకున్న లీడర్ కావాలని. అందరూ చంద్రబాబు నాయుడు గారికి అందరూ రుణపడి ఉండాలని, అట్లానే మన నంద్యాలలో కూడా మత సామరస్యం అందరూ కాపాడుకోవాలని, అందరూ ఒకటే, మనం అందరం కలిసిమెలిసిగా ఉండాలని కోరుకుంటున్నాం. రికమెండేషన్ లేదు, ఏం లేదు. ప్రతి పేద పేదవాళ్ళకి డైరెక్ట్ మన ఆఫీస్లో వచ్చి అప్లై చేస్తున్నారు. దీంట్లో ఎటువంటిది ఎవరు మిడిల్ పర్సన్ కూడా మనం పెట్టుకోవడం లేదు. అట్లా ఎవరన్నా ఇది ఉంటే కూడా మనం ఖచ్చితంగా వాళ్ళని కఠినంగా శిక్షిస్తామని కోరుకుంటున్నాను. Thank you.